కోర్టులో భూమి, నేను శరత్చంద్ర గారి కన్న కూతుర్ని సార్, నేనెందుకు ఆయనని చంపుకుంటానండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. దాంతో ఏంటమ్మా నువ్వు శరత్చంద్ర గారి కన్న కూతురువా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. అవునండి, పుట్టి పుట్టగానే నా తల్లిదండ్రులకు దూరమైన దురదృష్టవంతురాల్ని. ఈ మధ్య శోభచంద్ర గారు, శరత్చంద్ర గారు నా తల్లిదండ్రులు అన్న విషయం నాకు తెలిసింది. దాంతో వాళ్ళని వెతుక్కుంటూ హైదరాబాద్కి వచ్చాను. నాన్న అభిమానం పొందడం కోసం ఆ ఇంట్లోనే ఉంటున్నాను. ఆస్తి మీద నాకు ఎటువంటి మమకారం లేదు. పుట్టిన దగ్గర నుండి పేదరికం ఎలాగో నాకు అలవాటైపోయింది. కొత్తగా ఆ ఆస్తి మీద నాకు ఎటువంటి మమకారం లేదు. కేవలం నాన్న ప్రేమ దొరికితే చాలనుకున్నాను. నాన్న కూతురుగా ఆ ఇంట్లోనే ఉండాలనుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు, నువ్వే ఆయన కూతురువని నిరూపించుకోవడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అమ్మా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే అప్పుడు భూమి గతంలో తన దగ్గరున్న శోభచంద్ర వస్తువులని అపూర్వ నాశనం చేసిన విషయాన్ని గుర్తు చేసుకొని, లేవు సార్, అనుకోకుండా నేను కొన్ని గుర్తులను పోగొట్టుకున్నాను అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే భూమి శరత్చంద్ర కన్న కూతుర్నని కోర్టులో చెప్తుందో అప్పటి నుండి గగన్ కళ్ళు ఎర్రబడతాయి. ఇక తను భూమి ఫేస్ వైపు కూడా చూడకుండా తల దించుకొని ఉంటాడు. తర్వాత భూమి తరపున వాదిస్తున్న లాయర్ లేచి నిలబడి, sorry to interrupt you my lord, నాదొక చిన్న విన్నపం. నా క్లయింట్ చెప్తున్నట్టుగా తను శరత్చంద్ర గారి కూతురు అవునో కాదో తెలుసుకోవడానికి డిఎన్ఏ టెస్ట్ చేయించాల్సిందిగా నేను కోరుతున్నాను. దయచేసి డిఎన్ఏ టెస్ట్కి అనుమతి ఇవ్వండి అని చెప్పి లాయర్ రిక్వెస్ట్ చేయడంతో అప్పుడు జడ్జి గారు, సరే అండి, మీరు అన్నట్టుగా భూమి శరత్చంద్ర గారి కన్న కూతురు అవునో కాదో తెలుసుకోవడానికి డిఎన్ఏ టెస్ట్కి అనుమతి ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. ఒకవేళ డిఎన్ఏ టెస్ట్లో తను శరత్చంద్ర గారి కూతురే అని తేలిందంటే అప్పుడు భూమిని నిర్దోషిగా విడుదల చేస్తామని చెప్పి రేపటికి కేసు వాయిదా వేస్తున్నాము. డిఎన్ఏ టెస్ట్ రిపోర్టు వచ్చేంత వరకు భూమి పోలీసుల ఆధ్వర్యంలోనే ఉంటుందని చెప్పి జడ్జి గారు తీర్పు చెబుతారు. ఇక దాంతో కృష్ణప్రసాద్ భూమికి డిఎన్ఏ టెస్ట్కి జడ్జి గారు అనుమతి ఇవ్వడంతో ఎంతో సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరో పక్క కోర్టు నుండి బయటకు వచ్చిన తర్వాత అపూర్వ భూమి దగ్గరికి వచ్చి, వస్తాయి నువ్వు మీ నాన్న కూతురువని ఎప్పటికీ ఎవరికీ తెలియకూడదంటే ఈ ప్రపంచానికి తెలిసేలాగా చేస్తున్నావు కదా. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను విడిచిపెట్టను. రేపు తెల్లారేసరికి నీ బతుకు తెల్లారేలాగా చెయ్యకపోతే నేను అపూర్వనే కాదు అని చెప్పి అపూర్వ అలా భూమికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నువ్వేం కంగారు పడకు, డిఎన్ఏ టెస్ట్లో నువ్వే బావగారి కూతురు అని తేలిపోతుంది. అప్పుడు నిన్ను ఖచ్చితంగా నిర్దోషిగా విడుదల చేస్తారు. నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా, ధైర్యంగా ఉండు అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి ధైర్యం చెబుతాడు. మరోపక్క గగన్ కోర్టు నుండి బయటకు వచ్చిన తర్వాత భూమితో ఏమీ మాట్లాడకుండా కార్ దగ్గరికి వచ్చేస్తాడు. ఒరే గగన్, అలా వచ్చేస్తున్నావేంట్రా, మన భూమి అదిగో అక్కడుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తనిప్పుడు మన భూమి కాదమ్మా, ఆ శరత్చంద్ర కూతురు. ఇకపై తనకి మనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అలా గగన్ మాటలు విన్న భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో పోలీసులు రామ్మ అంటూ భూమిని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక శారద గగన్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. నాన్న గగన్, అన్యాయంగా అలా భూమిని ఒంటరిగా వదిలేస్తే ఇప్పుడు తనకంటూ తోడు ఎవరున్నారా? పాపంరా, తన కన్న తల్లిదండ్రులు ఎవరో భూమికి తెలియక ముందు నుండే తను మనతో ఉంది కదరా. అటువంటి అమ్మాయి మీద కొంచెం కూడా జాలి కలగడం లేదా నీకు అని చెప్పి తను నువ్వు ప్రేమించిన అమ్మాయిరా, ప్రేమించిన అమ్మాయి కష్టాల్లో ఉంటే వదిలేయడం కరెక్ట్ కాదురా అంటూ శారద గగన్కి నచ్చ చెబుతూ ఉంటుంది. గగన్ మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా శారదను ఇంటికి తీసుకుని వస్తాడు. పూర్ణి, అమ్మ కోర్టులో ఏం జరిగింది, భూమి నిర్దోషిగా బయటపడిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడు శారద పూర్ణితో, లేదు పూర్ణి, భూమి నిర్దోషని ఇంకా రుజువు అవ్వలేదు, సాక్ష్యాలన్నీ కూడా బలంగా ఉన్నాయని అంటున్నారు. కాకపోతే ఒక్క అవకాశం ఇచ్చారు. భూమి శరత్చంద్ర కన్న కూతుర్నని చెప్పింది. దాంతో డిఎన్ఏ టెస్ట్కి కోర్టు అనుమతి ఇచ్చారు. ఒకవేళ డిఎన్ఏ టెస్ట్లో భూమి శరత్చంద్ర కన్న కూతురని రుజువైతే అప్పుడు తనని నిర్దోషిగా విడుదల చేస్తారని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో పూర్ణి కూడా షాక్ అవుతూ, అదేంటమ్మా భూమి శరత్చంద్ర కన్న కూతురు అవ్వడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, శరత్చంద్రకు నక్షత్ర ఒక్కతే కూతురు కదా అని పూర్ణి అంటూ ఉంటే భూమి అపూర్వ కూతురు కాదు పూర్ణి, శోభచంద్ర కూతురు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అనేది? భూమి గొప్ప కళాకారిణి అయిన శోభచంద్ర గారి కూతురు అని చెప్పి పూర్ణి షాక్ అవుతూ ఉంటుంది. దాంతో శారద, అవునే శోభచంద్ర గారికి పుట్టిన కూతురే భూమి, అందుకే శోభచంద్ర గారికి ఉన్న ఆ నాట్య కళ భూమికి కూడా అబ్బింది అని చెప్పి అలా శారద పూర్ణికి చెబుతూ ఉంటుంది. అసలు నేను ఈ నిజాన్ని నమ్మలేకపోతున్నానమ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అవునే నేను కూడా నమ్మలేకపోయాను. మీ అన్నయ్యకి ఎంత నచ్చ చెబుతున్నా తను నా మాట వినడం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. గగన్ భూమి రూమ్కి వెళ్తాడు. ఇక అక్కడ భూమి కబోర్డ్ ఓపెన్ చేసి తన వస్తువులన్నీ కూడా చూస్తూ ఉంటాడు. ఇక తన వస్తువులన్నీ చూస్తూ ఉండగా శరత్చంద్ర శోభచంద్రల ఫోటో ఉంటుంది. అందులో భూమి అమ్మ నాన్న అని రాసిపెట్టి ఉంటుంది. ఇక దాంతో గగన్ ఆ ఫోటోని తిరిగి కబోర్డ్లో పెట్టేస్తాడు. ఆ తర్వాత భూమి డైరీ గగన్ కాళ్ళ దగ్గర పడిపోతుంది. ఆ డైరీ చూసి గగన్ చదువుతూ ఉంటాడు. గగన్ గారు, నేను శోభచంద్ర గారి శరత్చంద్ర గారి కూతుర్నని ఎన్నోసార్లు మీకు చెప్పాలనుకున్నాను. కానీ ఆ రోజు మీరు నక్షత్రతో శరత్చంద్ర కూతురైతే చచ్చినా ప్రేమించనని అన్నారు. ఆ మాట విన్న తర్వాత నేను నాన్న కూతుర్నని చెప్పడానికి భయం వేసింది. ఎక్కడ నా ప్రాణమైన మీరు దూరం అయిపోతారన్న బాధతోనే ఈ విషయాన్ని మీకు చెప్పడం లేదని చెప్పి ఈ భూమి ఆ డైరీలో రాసుకుని ఉంటుంది. ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నన్ను మీరు కాపాడారని ఎప్పుడైతే నాతో చెర్రీ చెప్పాడో ఆ రోజు నుండే నా గుండెల్లో మీకోసం నేను గుడి కట్టుకున్నాను. మీరు నా ప్రాణం అయిపోయారు. మీకు తెలియకుండా నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఈ విషయం ఎన్నోసార్లు మీకు చెప్పాలనుకున్నాను. కానీ ఏదో ఒక సమస్య, చిన్నతనంలోనే మన బంధం ముడిపడిపోయింది. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత మనం కలిసామంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు మళ్ళీ మన మధ్య ముడివేస్తాడు. నాకు ఆ నమ్మకం ఉంది. ఏ రోజుకైనా మనం ఒకటవుతామని చెప్పి భూమి ఆ డైరీలో రాసుకుని ఉంటుంది. ఇక అలా ఆ డైరీలో తన దగ్గరున్న మువ్వని కూడా పెట్టడంతో ఆ మువ్వని చూడగానే గగన్కి చిన్నప్పుడు తను కాపాడిన పసిపాప భూమి అన్న విషయం గుర్తుకు వచ్చి ఇక ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. కిందకి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ భూమి మరెవరో కాదమ్మా, చిన్నప్పుడు నేను కాపాడిన నా సిరిమువ్వ అని చెప్పి ఇదిగో ఈ డైరీలో తన చిన్నప్పుడు జరిగింది మొత్తం కూడా రాసింది. శోభచంద్ర చనిపోయే ముందు భూమికి జన్మనిచ్చింది. ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న భూమిని నేనే ఎత్తుకొని స్టేషన్కి తీసుకుని వెళ్ళాను. అప్పుడు ఆ అపూర్వ కొంతమంది రౌడీలను మనల్ని చంపమని పంపించింది. దాంతో మనం రౌడీల నుండి తప్పించుకోవడానికి అక్కడి నుండి పారిపోవాలని ప్రయత్నించాము. అలా మనం స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆ పసిపాపను ఒక బుట్టలో నేను పడుకోబెట్టడంతో ఇక కూరగాయలతో పాటు తనని అక్కడున్న కూలీలు ట్రైన్లోకి ఎక్కించేశారు. అలా ఆ రోజు భూమి మనకు మిస్ అయిందమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక జరిగిందంతా విన్న తర్వాత శారద, రే గగన్, ఇప్పటికైనా అర్థం చేసుకోరా, ఆ దేవుడే మీ బంధాన్ని ముడివేశాడు. ఇప్పుడేంటి చిన్నప్పుడే భూమి మానసికంగా నీ భార్య అయిపోయింది. ఖచ్చితంగా నీ భార్యను కాపాడుకునే బాధ్యత నీ మీద ఉందిరా అంటూ శారద గగన్కి చెబుతూ ఉంటుంది. మరో పక్క అపూర్వ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవేశంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రేపు కనుక డిఎన్ఏ రిపోర్ట్ పాజిటివ్గా వస్తే, బావ కన్న కూతురని ఈ ప్రపంచానికి తెలిస్తే అప్పుడు నాకు నా కూతురికి విలువ ఉండదు. అది మళ్ళీ ఈ ఇంటికి వచ్చి తిష్ట వేసి మమ్మల్ని అందరినీ ఒక ఆట ఆడుకుంటుంది. అందుకే అది బావ కన్న కూతురని ప్రపంచానికి తెలియకుండా ఉండాలంటే ఈ రాత్రికే దాన్ని స్టేషన్లో లేపేయాలి. లేదంటే రేపు పొద్దున కోర్టులో అది నిర్దోషిగా విడుదలయ్యి డైరెక్ట్గా ఈ ఇంటికే వస్తుంది. శోభచంద్ర కన్న కూతురుగా ఈ ఇంట్లో చక్రం తిప్పుతుంది. అది కనుక జరిగితే అప్పుడు నాకు నా కూతురికి విలువ పడిపోతుంది అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ అది బతకూడదు అని అపూర్వ అంటూ ఉంటే, మరిప్పుడు ఏం చేయబోతున్నావు అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో ఆ భూమిని లేపేయబోతున్నాను అని అపూర్వ అనగానే గోరింటాకు సుజాత ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. కానీ అది పోలీస్ స్టేషన్లో ఉంది కదమ్మాయి, దాన్ని ఎలా చంపుతావో అని అపూర్వతో గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఆల్రెడీ అక్కడున్న ఎస్ఐ నాకు అమ్ముడు పోయాడు పిన్ని, ఇప్పుడు వాడికి నేను ఎంత చెబితే అంత అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మొత్తానికి నీ ప్లాన్ సూపర్ అమ్మాయి, డబ్బుతో వాళ్ళందరినీ నీ గ్రిప్లో పెట్టుకున్నావు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అలా రాత్రిపూట అపూర్వ తన చేతులతో తానే భూమిని చంపాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే స్టేషన్కి వచ్చి ఆ ఎస్ఐతో మాట్లాడుతూ దాన్ని సెల్ ఓపెన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆ ఎస్ఐ, మేడం స్టేషన్లో తనని మీరు చంపేస్తే మా అందరికీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ఒక పని చేయండి, అది స్టేషన్ నుండి పారిపోయిందని చెప్పండి, తప్పించుకుని పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశామని న్యాయస్థానాన్ని నిరూపించండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే మేడం అని చెప్పి ఎస్ఐ నసుకుతూ ఉంటాడు. నీ ప్రాబ్లం నాకు అర్థమైంది, నీకు నేను ఐదు కోట్ల రూపాయలు ఇస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ అది బతకూడదు అని చెప్పి అంటూ ఉంటే, సరే మేడం అయితే మేము టీ తాగడానికి వెళ్తాము, అప్పుడు ఆ భూమి లాక్ ఓపెన్ చేస్తే వెళ్తాము, తనని మీరు ఎక్కడికైనా తీసుకుని వెళ్ళండి, మేము తను పారిపోయిందని రేపు కోర్టులో నిరూపిస్తామని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక తర్వాత పోలీసులు అందరూ కూడా కలిసి మూకుమ్మడిగా అపూర్వకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇక భూమి స్టేషన్లో ఏం జరుగుతుందో అర్థం కాక కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కానిస్టేబుల్ వచ్చి సెల్ ఓపెన్ చేసి, రే టీ తాగుదాం పదరా అంటూ ఇక అక్కడున్న కొంతమందిని తీసుకుని వెళ్ళిపోతాడు. దాంతో భూమి ఇదేంటి సెల్ ఓపెన్ చేసి వెళ్తున్నారు, అసలు ఏం జరుగుతుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అపూర్వ అక్కడికి వస్తుంది. నువ్వా అంటూ భూమి అపూర్వను చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమికి గగన్ ఇచ్చిన సీక్రెట్ కెమెరా గుర్తుకు వస్తుంది. ఇక పెన్నులాగా ఉండే ఆ సీక్రెట్ కెమెరాని భూమి ఆన్ చేస్తుంది. అలాగే తన దగ్గర ఉన్న జీపీఎస్ ట్రాకర్ని కూడా ఆన్ చేసి ఉంచుతుంది. అలా గగన్ పోలీస్ స్టేషన్కి మధ్యాహ్నం వచ్చినప్పుడు భూమి పరిస్థితి చూసి, భూమి వీళ్ళ వాలకం చూస్తూ ఉంటే ఆ అపూర్వతో చేతులు కలిపి నిన్ను ఏదైనా చేసేలాగా ఉన్నారు. ఒకవేళ ఈ పోలీస్ స్టేషన్లో నీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా ఇక్కడ ఏం జరిగిందో ఈ సీక్రెట్ కెమెరాతో రికార్డ్ చేయి, అప్పుడు మొత్తం కూడా మన దగ్గర సాక్ష్యాలు ఉంటాయి, ఆ అపూర్వని ఈజీగా ఇరికించవచ్చు. అలాగే ఈ జీపీఎస్ ట్రాకర్ని కూడా నీ దగ్గర ఉంచు, ఒకవేళ ఆ అపూర్వ నిన్ను ఏదైనా చేయాలని చూస్తే వెంటనే నా ఫోన్కి అలర్ట్ వస్తుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా భూమిని సేవ్ చేయడం కోసం అని చెప్పి గగన్ టెక్నాలజీని వాడుతాడు. అపూర్వ స్టేషన్కి వచ్చిన తర్వాత భూమితో, ఏంటే నువ్వు బావ కూతుర్నని రుజువు చేసుకుని బయటకు వచ్చి హ్యాపీగా కోట్ల ఆస్తి సొంతం చేసుకొని ఇంట్లో చక్రం తిప్పుదామని చూస్తున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ గారు నాకు ఆస్తి మీద ఎటువంటి మమకారం లేదు, మా నాన్న క్షేమంగా ఉంటే చాలు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, కానీ నాకు మాత్రం ఆస్తి కావాలే, ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను బతకనివ్వను, నిర్దోషిగా బయటకు రానివ్వను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒకప్పుడు మా అమ్మ శోభచంద్ర ప్రాణాలు తీసి ఆస్తిని మా అమ్మ స్థానాన్ని సొంతం చేసుకున్నావు, నువ్వు ఎదగడం కోసం ఇంకా ఎంతమంది ప్రాణాలు తీస్తావా అపూర్వ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఆ రోజు నువ్వన్నట్టుగా నేను శోభచంద్ర ప్రాణాలు తీసి తన స్థానాన్ని సొంతం చేసుకున్నాను. నా గురించి నిజం ఎప్పటికీ బయటపడదని అనుకున్నాను, కానీ ఇన్నేళ్ల తర్వాత శోభచంద్ర కూతురునంటూ నువ్వొచ్చావు. ఏ రోజైతే నువ్వు ఈ సిటీలో అడుగుపెట్టావో ఆ రోజే నిన్ను చంపించి ఉండాల్సింది, చంపకుండా తప్పు చేశాను. దాని ఫలితంగా ఈరోజు నువ్వు ఈ ప్రపంచానికి శోభచంద్ర కూతురుగా పరిచయం అవ్వబోతున్నావు. ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు నువ్వు మా బావ కూతురువని ఈ ప్రపంచానికి తెలియకూడదు. అలా జరగకుండా ఉండాలంటే నువ్వు ప్రాణాలతో ఉండకూడదు, నాతో రావే అంటూ అపూర్వ భూమిని ఒక చోటుకి లాక్కుని పోతూ ఉంటుంది. భూమి పోలీస్ స్టేషన్ల నుండి లొకేషన్ చేంజ్ అవ్వగానే గగన్ ఫోన్కి అలర్ట్ వస్తుంది. ఇక వెంటనే గగన్ భూమి కోసం పరిగెడుతూ ఉంటాడు. ఎక్కడికి రా ఈ టైంలో అని చెప్పి శారద అంటూ ఉంటే, నా భూమి డేంజర్లో ఉందమ్మా అని చెప్పి అలా గగన్ ఆ లొకేషన్ చూపిస్తున్న వైపు భూమి కోసం వెళ్తూ ఉంటాడు. ఇక అపూర్వ ఒక నిర్మానుష్యమైన ప్లేస్లో కార్ ఆపి, ఇక్కడ నువ్వు ఎంత అరిచి గీ పెట్టినా నిన్ను కాపాడే వాళ్ళు ఎవరు కూడా లేరు, ఇక ఈరోజు నీ చావు నా చేతుల్లోనే ఉంది అని చెప్పి అపూర్వ భూమిని చంపబోతూ ఉంటే అప్పుడే అక్కడికి గగన్ వస్తాడు. ఇక అలా గగన్ అపూర్వ చేతిలో ఉన్న గన్ని ఒక్కసారిగా లాక్కొని అపూర్వకి గన్ గురి పెడతాడు. నా భూమిని చంపేస్తావా చంపేస్తావా అంటూ గగన్ గట్టిగా అరుస్తూ, ఇప్పుడు నా చేతిలో కూడా గన్నుంది, నీ తల దగ్గర గన్ పెట్టి ఒక్క ట్రిగ్గర్ నొక్కానంటే బుల్లెట్ దూసుకుపోయి ఇక్కడికిక్కడే చచ్చిపోతావు. చూడు, చంపడం నీకే కాదు నాకు కూడా వచ్చు. నా భూమిని చంపాలని ప్లాన్ చేసి ఇక్కడికి తీసుకుని వచ్చావు కదా, ఇప్పుడు నిన్నిక్కడ చంపేసినా అడిగే దిక్కు లేదు, ఎవరూ కూడా నిన్ను కాపాడలేరు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నొక్కమంటావా ట్రిగ్గర్ అని గగన్ అంటూ ఉంటే, రే గగన్ వద్దురా, దయచేసి ఆ ట్రిగ్గర్ నొక్కొద్దు అని చెప్పి అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక అలా గగన్ అపూర్వకి చెమటలు పట్టిస్తాడు. చూడు, భూమికి ఏం జరిగినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను విడిచిపెట్టను, ఎక్కడున్నా వేటాడి వేటాడి చంపుతాను. నేను న్యాయంగా వెళ్ళాలని అనుకుంటున్నాను కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ప్రాణాలతో ఉన్నావు. భూమిని చంపాలంటూ ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి ఐడియాలు వేశావంటే నా చేతుల్లో నువ్వు చేస్తావని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తాడు. ఇంతలో పోలీసులు అక్కడికి వచ్చి భూమిని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక గగన్ పోలీసులకు కూడా వార్నింగ్ ఇస్తూ, మీరంతా ఆ అపూర్వకి అమ్ముడుపోయారని నాకు తెలుసు, కానీ భూమి విషయంలో ఏ చిన్న తేడా వచ్చినా సరే ఆ అపూర్వతో పాటు మీ అంతు కూడా చూస్తాను, జాగ్రత్త అంటూ పోలీసులకు కూడా వార్నింగ్ ఇచ్చి స్టేషన్ వరకు వచ్చి భూమిని సెల్లోకి పంపించి, నువ్వేం కంగారు పడకు భూమి, నీకు నేనున్నాను, నీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను. రేపు కోర్టులో ఆ అపూర్వ చేసిన తప్పులన్నీ కూడా రుజువు కాబోతున్నాయి, చనిపోయిన మీ అమ్మగారి కేసు బయటకు రాబోతుంది అని చెప్పి ఈరోజు నువ్వు సీక్రెట్ కెమెరాలో రికార్డ్ చేసిన వీడియో అంతా కూడా రేపు జడ్జి గారికి చూపించు అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఉదయాన్నే భూమిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. భూమి శరత్చంద్ర గారి కూతురని డిఎన్ఏ రిపోర్ట్లో రావడంతో భూమిని నిర్దోషిగా విడుదల చేస్తూ ఉంటారు. తర్వాత భూమి జడ్జి గారు నువ్వు చెప్పాల్సిందేమైనా ఉందా అమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఒక్క విషయం ఉంది జడ్జి గారు, ఒక్కసారి నేను ఇస్తున్న ఈ వీడియోని చూడండి అని చెప్పి అపూర్వ గారు రాత్రి స్టేషన్లో నా మీద హత్యాయత్నం చేయబోయారు, మా అమ్మను చంపింది కూడా ఈ అపూర్వ గారే అంటూ భూమి సీక్రెట్ కెమెరాని జడ్జి గారికి ఇస్తుంది. ఇక జడ్జి గారు ఆ వీడియోని ప్లే చేయిస్తారు. ఇక కోర్టులో అందరి ముందు అపూర్వ బండారం బయటపడుతుంది. భూమిని చంపేస్తానని అపూర్వ బెదిరించడం, మీ అమ్మని పంపించిన దగ్గరికి నిన్ను కూడా పంపిస్తానంటూ శోభచంద్రను చంపి తన స్థానంలోకి వచ్చింది కోట్ల ఆస్తిని సొంతం చేసుకోవడానికి అంటూ ఇన్ని సంవత్సరాలు ఆ నిజం తెలియకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేశానంటూ అలా అపూర్వ చెప్పిన మాటలన్నీ కూడా కోర్టులో ఉన్న అందరూ వింటారు. ఇక అలా అపూర్వ గగన్ వేసిన ట్రాప్లో చిక్కుకుంటుంది. ఇక అలా జడ్జి గారు అపూర్వ చెప్పిందంతా విన్న తర్వాత, అంటే మీ అమ్మగారు శోభచంద్ర గారిని చంపింది అపూర్వ గారా అని చెప్పి షాక్ అవుతుంటే, అవును జడ్జి గారు, మా నాన్నగారిని కూడా ఎక్కడ ఈ అపూర్వ గారు చంపేస్తారేమోనని భయంగా ఉంది జడ్జి గారు అని చెప్పి భూమి జడ్జి గారికి చెబుతుంది. ఇక దాంతో అపూర్వ నో నో జడ్జి గారు, ఇదంతా అబద్ధం అబద్ధం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆ వీడియోలో అంత క్లియర్గా నువ్వు మాట్లాడిన మాటలు వినిపిస్తూ ఉంటే ఇంకా అబద్ధమని అంటావేంటమ్మా అని చెప్పి జడ్జి గారు ఇమీడియట్గా తనని అదుపులోకి తీసుకోండి, శోభచంద్ర గారి కేసు కూడా బయటకు తీయండి అని చెప్పి జడ్జి గారు పోలీసులను ఆదేశిస్తారు. ఇక ఆ విధంగా అపూర్వ జైలుకు వెళ్ళడంతో భూమి నిర్దోషిగా బయటకు వస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.